ఇప్పుడైతే మనం అన్నదాన ప్రాంగణంలో ఉన్నాం. 9వ రోజు లంచ్ ప్రోగ్రాంలో అయితే ఉన్నాం. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అసలు లంచ్లో ఏం పెట్టారు, లంచ్ ఎలా ఉంది, అసలు ఇక్కడ భోజనానికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. అండ్ సేవాదళ వాళ్ళు కూడా ఇక్కడ పని చేస్తున్నారు. సో వాళ్ళ ఎలా అనిపిస్తుంది సేవ చేస్తున్నప్పుడు, వడ్డించేటప్పుడు ఎలా ఉందనేది ప్రతి ఒక్కరి దగ్గరికి అయితే వెళ్ళి తెలుసుకుందాం. సో నాతో పాటు వచ్చేయండి, ప్రతి ఒక్కరి రివ్యూ అయితే తీసుకుందాం. సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను విజయనగరం నుంచి వచ్చానమ్మా. నా పేరు సూర్యనారాయణ.
సూర్యనారాయణ గారు, మరి ఎన్ని సంవత్సరాల నుంచి ధ్యాన మహాసంబరాలకు వస్తున్నారు మీరు?
2 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
2 సంవత్సరాల నుంచి వస్తున్నారు. సో మరి ఈసారి అన్నదాన కార్యక్రమంలో భోజనాలు ఎలా ఉన్నాయి, అసలు ఈరోజు ఏం పెట్టారు?
ఈరోజు వేపుడు, బీరకాయ కూర, తదుపరి పచ్చడి, పప్పు, అన్నం.
సో మరి ఎలా అనిపిస్తుంది టేస్ట్?
చాలా బాగుందమ్మా. పత్రీజీ గారి భోజనం అంటే బాగున్నట్టే. ఈ ప్రపంచంలోనే ఆయనకు మించిన వారు ఎవరు లేరు.
ఓకే
ఈ భోజన సదుపాయాలు కూడా ఎక్కడ ఉండవు.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మంగా హరి నా పేరు.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నల్గొండ మేడం.
నల్గొండ నుంచి వస్తున్నారు. సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇదే మొదటిసారి మేడం.
ఇదే మొదటిసారి వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది, టేస్ట్ ఎలా అనిపించింది?
బాగుంది మేడం. నెక్స్ట్ కొంచెం కూడా వేస్ట్ చేయవద్దు అని పొద్దున అన్నారు మేడం.
ఓకే ఓకే, సో మరి టేస్ట్ ఎలా ఉంది?
అది ఎక్సలెంట్ మేడం. చాలా బాగుంది మేడం.
ఓకే
అన్ని రకాలుగా వడ్డించారు, చాలా బాగుంది.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్ష్మి, మాది బోధన్.
ఓకే, సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ధ్యాన మహాసంబరాలకి?
2012 నుంచి వస్తున్నాం మేడం.
12 నుండి వస్తున్నారు. సో మరి ఈ భోజనం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఈ రోజు భోజనంలో ఏం పెట్టారు?
ఈరోజు పప్పు, పచ్చళ్ళు చాలా బాగున్నాయి.
ఓకే
ప్రతిరోజు చాలా బాగుంటాయి మేడం.
ఓకే
ఇంట్లో ఒక రెండు చేసుకోవాలంటేనే కష్టపడతాం.
ఓకే
ఇక్కడ రకరకాలుగా చేసి పెడుతున్నారు. చాలా తృప్తిగా ప్రతిరోజు స్వీటు సంతోషంగా ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టే వస్తాం మేడం ప్రతిసారి కూడా మేము.
నా పేరు వచ్చేసి విజయ్ కుమార్ అని, బళ్ళారి డిస్టిక్ కురుగోడు నుంచి వస్తున్నాను మేడం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము ఇక్కడికి.
ఓకే, సో మరి ఎలా ఉంది ఇక్కడ ఫుడ్?
ఇట్లా ఫుడ్ చెప్పాలంటే ఏ 5 స్టార్ హోటల్కి పోతే కూడా ఈ ఫుడ్ దొరకదు. డబ్బులు ఇస్తే కూడా దొరకదు. నా ఇట్లా కావాలని మేము ఆర్డర్ ఇస్తే కూడా ఇట్లా ఫుడ్ దొరకదు. వేడి వేడి ఫుడ్ కానీ టేస్ట్ ఫుడ్ కానీ దొరకదు. సాత్విక ఫుడ్ అంటే మేము కడతాళకి అందరూ రావాలా.
What's your name, where are you from?
Yeah, I'm Nivedita from Kurugodu, Ballari district.
Okay, what's your name?
Yeah. Nivedita.
Nivedita. How is the food?
Food is highly amazing and highly sattvic. It's amazing, like very hot food directly from the stove, like that. <laughs> That much I can say.
Madam మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
రజిత, కర్మన్ ఘట్, హైదరాబాద్.
కర్మన్ ఘాట్ నుంచి వస్తున్నారు. సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము రెండేళ్ళు పోయినసారి వచ్చినాం, ఈసారి వచ్చినాం.
ఓకే, మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది, ఈరోజు ఏం పెట్టారు?
బాగుంది, బాగుంది, అన్నీ బాగున్నాయి,
బాగుందా? సో మరి వంటింటికి రెస్ట్ దొరికింది ఆడవాళ్ళందరికీ. సో మరి ఇక్కడ ఫుడ్ టేస్ట్ కానీ లేదంటే ఏర్పాట్లు అన్నీ ఎలా ఉంటున్నాయి మీకు?
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నాము. తులసి నా పేరు.
ఓకే, తులసి గారు, సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేనైతే 2 ఇయర్స్కి వెళ్ళి వస్తున్నా.
2 ఇయర్స్ నుండి వస్తున్నారు. సో మరి ఈరోజు భోజనం ఎలా ఉంది, ఏం పెట్టారు భోజనంలో?
బాగుంది. పప్పు, ఒక కర్రీ, తర్వాత ఒక పచ్చడి, సాంబారు, స్వీటు, పెరుగు, చాలా బాగుంది. ఇంతమందికి వీళ్ళు ఇట్లా చేయడం అనేది చాలా గ్రేట్. Hats off.
మీ పేరు?
రమాదేవి.
రమాదేవి గారు, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది, చాలా హైజీనిక్ గా ఉంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎం లలిత, నేను హైదరాబాద్ కర్మన్ ఘాట్ నుంచి వచ్చాను.
మేడం ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుడ్ చాలా బాగుంది, ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి.
చాలా బాగుందండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. అన్ని వెరైటీస్ ఉన్నాయి, నచ్చింది, వేడి వేడిగా బాగుంది.
చాలా చాలా బాగుంది. ఇక్కడ వాళ్ళు వడ్డించే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. చాలా బాగుంది.
చాలా బాగున్నాయి, చాలా చాలా బాగుంది.
బాగా అద్భుతం ఉంది. పంచవక్షం పరవన్నం, ఆనందం, వైభోగం, ఐశ్వర్యంగా ఉన్నాము. ఈ జ్ఞానంలోకి వచ్చిన సంధి మేము ఆనందంగా ఉన్నాము.
చాలా బాగుందండి, చాలా బాగుంది. అన్నదాన సుఖీభవ.
చాలా బాగుంది. చాలా ఏంటంటే 5 ఐటమ్స్ ఇక్కడ ఏదంటే ఇంట్లో కన్నా బాగుంటుంది. ఈమె మా మిస్సెస్ కన్నా చాలా బాగా వండారు, బాగా వంటలు చాలా బాగుంది.
బాగుంది.
బాగుందా? సో సెకండ్ టైం పెట్టించుకొని తింటున్నట్టున్నారు, ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు రాధా, మేము బెంగళూరు నుంచి వచ్చినాము.
ఓకే మేడం, మరి పిరమిడ్ సేవాదల్లో పనిచేస్తున్నారు, ఇక్కడ అందరికీ వడ్డిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది వడ్డించేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ?
బాగుంది. వడ్డించడం అంటే మేమేమో రోజు అంటే మా ఇంట్లో అన్నము చారు పప్పు అంతే వేస్తాం కదా, ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, అది కూడా పెళ్లి భోజనము, చాలా బాగుంది. మాకు 3 అవర్స్ ఒక్కటే కంటిన్యూగా.
సో మరి సేవ చేస్తున్నారు కదా, సేవ చేసేటప్పుడు అంటే అలసిపోవడం లేకపోతే మేనేజ్మెంట్ పెద్దగా అందరినీ ఏమంటారు సమంగా చూడాలి, మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు మీరు?
అందరినీ చూడమంటా ఉన్నారు, మేము అయినంత కూల్గా చెప్తా ఉన్నాము. ఒకరు కొంచెం అడుగుతారు, ఒకరు చాలా అడుగుతారు. 3 అవర్స్ కంటిన్యూగా సర్వీస్ చేస్తున్నాను, మాకేం కష్టం అనిపిస్తలేదు, చాలా బాగుంది. మేము ఫ్రెండ్స్ అంతా వచ్చినాము, 8 మంది వచ్చినాము. ఈరోజు మాదే అందరిది సర్వీస్ ఇక్కడ. సార్ రాజశేఖర్ సార్ మాకు చాలా బాగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఉప్పర్పల్లి.
మీ పేరు?
చెన్నమ్మ.
చెన్నమ్మ గారు, మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది, భోజనం ఎలా ఉంది? బాగుందా? సో మరి ఇంటి దగ్గర బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడనే బాగుంది.
నా పేరు అనురాధ, మాది సిరుగుప్ప.
ఓకే, సిరుగుప్ప నుండి వస్తున్నారు. సో మరి భోజనం ఎలా ఉంది ఇక్కడ, ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయి?
చాలా అద్భుతంగా బాగా జరుగుతున్నాయి, చాలా బాగా, చాలా బాగుండే, అద్భుతంగా ఉన్నాయి.
భోజనం అమృతం మేడం. స్వీట్ ఏమో సేమియా ఉప్మా, క్యాబేజీ పకోడీ, బీరకాయ పప్పు, పచ్చడి, పప్పు, టమాటా పప్పు, బెండకాయ పులుసు, సాంబారు, పెరుగు అన్నీ మేడం. ఒక్కసారి ఏదో మనం ఫంక్షన్కి వెళ్తే ఒకరోజు తింటాం, కానీ ఇక్కడ అన్ని రోజులు 3 పూట్ల అమృత ఆహారం ఇంత అద్భుతంగా ఉంది అంటే ఈ ఆహారం నుంచి ఎంతో శక్తి.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు చెన్నకేశవరెడ్డి. నేను కర్ణాటక నుంచి బెంగళూరులో అత్తిబెల్లి నుంచి వచ్చాను మేడం. మేము 130 మంది వచ్చాము. మూడు రోజులకి వెళ్ళిపోవాలని వచ్చాము. ఇక్కడ వెళ్ళబుద్ధి కావట్లేదు మేడం.
సో మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుడ్ చాలా అద్భుతంగా ఉంది మేడం, సూపర్గా ఉంది. మాకు ఇంటికి వెళ్ళాలని అనిపించట్లేదు, ఇక్కడే ఉండిపోతాం అనిపిస్తుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ನನ್ನ ಹೆಸರು ಸುನೀತಾ ಅಂತ. ಆ್ಯಕ್ಚುಲಿ ನಾನು ಕಾರವಾರದಿಂದ ಬಂದಿರೋದು, ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ. ಅಲ್ಲಿ ನನಗೆ ಧ್ಯಾನ ಪರಿಚಯ ಆಯಿತು. ಅಲ್ಲಿಂದ ನಾನು ಇವಾಗ ಧ್ಯಾನಕ್ಕೆ ಬಂದು 5 ಮಂತ್ಸ್ ಅಷ್ಟೇ ಆಗಿರೋದು. ಆದರೆ ನನ್ನ ಜೀವನದಲ್ಲಿ ಅದ್ಭುತ ಬದಲಾವಣೆಗಳಾಗಿದ್ದಾವೆ.
ఓకే, మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
ಫುಡ್ ಎಲ್ಲ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಅಲ್ಲಿ ಅಕಾಮಿಡೇಷನ್ ಆಗಲಿ ಫುಡ್ ಆಗಲಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಎಲ್ಲರೂ ತುಂಬ ಪ್ರೀತಿಯಿಂದ ಇಲ್ಲಿ ಎಲ್ಲ ವ್ಯವಸ್ಥೆಗಳನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ. ತುಂಬ ಖುಷಿ ಆಗ್ತಾ ಇದೆ ನನಗೆ ಈ ಮಾತನ್ನ ಹೇಳೋದಕ್ಕೆ. ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಲಕ್ಷಾಂತರ ಜನಕ್ಕೆ ಇಷ್ಟೊಂದು ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಬೇಕು ಅಂದರೆ ಅಷ್ಟು ಸುಲಭದ ಮಾತಲ್ಲ. ಎಲ್ಲ ಕಡೆನೂ ರೇಗೋದು ಆ ಥರ ಎಲ್ಲ ಇರುತ್ತೆ. ಆದರೆ ಇಲ್ಲಿ ಮಾತ್ರ ನಾನು ಯಾರ ಹತ್ರನೂ ಕೂಡ ಆ ಥರ ಮಾತುಗಳನ್ನ ಕೇಳಿಲ್ಲ. ತುಂಬ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬ ಅದ್ಭುತವಾಗಿದೆ.
Thank you madam, thank you so much.
Thank you ma'am.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు డాక్టర్ స్నేహలతారెడ్డి, మాది ఆమన్గల్, కడ్తాల్ నుంచి 10 కిలోమీటర్స్.
ఓకే స్నేహలతారెడ్డి గారు, మీరు డాక్టర్ అంటున్నారు. సో మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుడ్ చాలా బాగుంది, ఎప్పుడు వచ్చినా కూడా వేడి వేడిగా టైంకి బాగుంటుంది.
సో మరి డాక్టర్ అంటున్నారు కదా, డాక్టర్ అంటే చాలా మందికి సజెషన్స్ ఇస్తూ ఉంటారు, ఫుడ్ సజెషన్. సో మీకు ఇక్కడ ఫుడ్ ఎలా అనిపించింది? ఫ్లేవర్ కానీ అది అంటే మన హెల్త్కి ఎలా అనిపించింది?
హెల్త్ వైజ్ కంప్లీట్లీ సూపర్బ్. ఎందుకంటే ఇక్కడ కారం కానీ అది ఎక్కువ అలా ఏం ఉండదు, అన్నీ సరిపోను ఉంటాయి కరెక్ట్గా. హెల్త్ వైజ్ మనకి ఇది గార్లిక్ కూడా అవాయిడ్ చేస్తారు కాబట్టి it's very good.
అద్భుతంగా ఉంది. నేను చిన్నప్పటి నుంచి సొసైటీలో ఉంటున్నాను. ఎవ్రీ ఇయర్కి టేస్ట్ పెరుగుతూనే ఉంది, ఆ శక్తి అలానే ఉంది. సో ఇక్కడ వచ్చి భోజనం చేస్తే ఎస్పెషల్గా ఇయర్కి ఉన్నంత శక్తి వచ్చేస్తుంది, కావాల్సిన శక్తి వస్తుంది.
ఈ వరకు ఉన్నంత శక్తి వస్తుంది అనమాట ఇక్కడ.
ధ్యానమహాయాగంలో ఫుడ్ అనేది, ఆహారం అనేది చాలా అద్భుతంగా ఉన్నది మేడం. ఎందుకనంటే మనము బయట ఎన్నెన్నో ఎక్కడెక్కడనో తింటూ ఉంటారు, కానీ పరమాన్నం అంటాం కదా, ఒక పరమాన్నం లాగా ఒక యోగి అయితే ఎలాగైతే ఒక భోజనం చేయాలో ఒక 10 రకాల ఐటమ్స్ పెట్టుకొని ఇలాగా చాలా అద్భుతంగా ఒక యోగత్వంలో ఒక యోగి విధంగా చేసినట్టు విధంగా ఇక్కడ ఆహారం తిన్నట్టు ఉంటుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు ఇంద్ర, మేము బెంగళూరు నుంచి వచ్చాము.
ఓకే
మేము ఒక 120 జనం వచ్చామండి బెంగళూరు ఇంకా, ఒకే బ్యాచ్.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా చాలా బాగుంది. ఇంతమంది జనానికి ఇంత వెరైటీలు మీరు చేసి పెడతారంటే రియలీ గ్రేట్. చాలా బాగుందండి. అన్ని ఫుడ్, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ అన్నీ బాగుంది మేడం, చాలా బాగుంది.
ఇప్పుడు సేవాదల్లో పనిచేసే వాళ్ళని అడిగి ఫుడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు మమత, ఎల్బీ నగర్ నుండి వస్తున్నాను.
సో ఎల్బీ నగర్ నుంచి వస్తున్నారు. సో మరి ఇక్కడ సేవ చేస్తున్నారు కదా, ఫుడ్ పెట్టేటప్పుడు కానీ లేదంటే తినేటప్పుడు ఫుడ్ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంటుంది, ఇంట్లో కన్నా ఇక్కడ బాగుంటుంది చాలా.
అన్ని రకాల పెడుతున్నారు మేడం. పప్పు, సాంబారు, పచ్చడి, పాయసము, పొద్దున టిఫిన్స్ కానీ మధ్యాహ్నం భోజనాలు కానీ ఎంతో రుచికరంగా ఉంటున్నాయి. మన పుట్టింటికి పోతే కూడా ఇంత ఆనందంగా ఉండము.
ఓకే ఓకే
ఒక 2 రోజులు చూస్తారు, మూడో రోజు వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అన్నట్టుగా పెట్టుకుంటారు వాళ్ళు. ఇక్కడ 10 రోజులైనా కూడా ఎంత ఆనందంగా అందరూ వడ్డీయటం కానీ, ఇక్కడ అన్ని రకాల రుచికరమైన భోజనాలు కానీ, మన పుట్టింటికి పోయిన దానికంటే ఎక్కువ ఇక్కడ ఎంతో బాగుంది.
చాలా బాగుందమ్మా, అమృతం మాదిరిగా ఉంటుంది. వేడి వేడిగా పెడుతున్నారు.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్ష్మీ జుజారే, నేను బాంబే నుంచి వస్తున్నాను. నవీన్ ముంబై నుంచి వస్తున్నాను.
ఓకే, ముంబై నుండి వస్తున్నారు. సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. నేను 2012లో ధ్యానంలో చేరాను. అప్పుడు వచ్చింది. మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో అని నాకు కళ్ళారా నేను ఈ ప్రోగ్రాం కోసం నేను చాలా ఇన్ని నాకు అద్భుతంగా ఈ 11 ఏళ్ళు నేను వెయిట్ చేశాను.
వెయిట్ చేశారు. సో మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ, భోజనం ఏర్పాట్లు?
అద్భుతంగా ఉందండి. ఒక్క పూట తిన్న భోజనం మళ్ళీ ఇంకో పూట మళ్ళీ అది ఉండదు. వెరైటీ వెరైటీగా ఇంత అద్భుతంగా భోజనం ఎక్కడా ఉండదండి.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయ్ కుమార్, బాంబే నుంచి వస్తున్నాను.
సార్ మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ ధ్యాన మహాయాగంలో?
నేను ఫస్ట్ టైం వచ్చినాను మేడం ఇక్కడ, చాలా బాగుంది, ఎంజాయ్మెంట్ ఫుడ్లో
ఓకే ఓకే. సో మరి ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల జీవితంలో ఏదైనా మార్పు వస్తుందంటారా?
రావచ్చు మేడం. నేను ఫస్ట్ టైం తీసుకుంటున్నాను ఈరోజు, 100% రావచ్చు.
ఓకే
ఇక్కడ పత్రి సార్ వైబ్రేషన్ చాలా ఉంది.
ఓకే.
మెడిటేషన్లో నేను 11 సంవత్సరాలు అయింది, 12 సంవత్సరం.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు హేమలత, మేము అనకాపల్లి నుంచి వచ్చాము.
ఓకే
భోజనాలు అన్నీ చాలా బాగున్నాయి. నేను ఎప్పుడు ఇలా తినలేదు. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలాంటి ఫుడ్ పెట్టినారు, కానీ అదొక రకం టేస్టు, ఇది ఒక రకం టేస్టు. ఎంత బాగున్నాయంటే నిన్నటి నుంచి తిన్నాం, తిన్న కొలది తినాలనిపిస్తుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్ష్మీకాంత, నేను బెంగళూరు నుంచి వస్తాను. మాది ప్రాపర్ ధర్మవరము. మేము 25 ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నాము.
ఓకే, మరి 25 ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నారు. సో ఈ ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది మరి?
చాలా చాలా బాగుంది, అసలు అమృతంలాగా ఉంది అసలు.
ఫుడ్ తీసుకునే దానివల్ల ఎనర్జీ బాగా వస్తుంది. ఫుడ్ భలే అద్భుతంగా ఉంది.
ఓకే
ఇక్కడ అంత లెక్క భలే బాగా నచ్చింది.
ఓకే. మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుడ్ బ్రహ్మాండంగా ఉంది మేడం, బాగా అద్భుతంగా ఉంది. అన్ని సప్లీ బాగున్నాయి.
ఓకే. సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది సార్ ఈ ధ్యాన మహాయాగంలో?
ఈ ఫుడ్ బ్రహ్మాండంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. టిఫిన్ కానీ భోజనాలు కానీ ఎక్కడ మనకు 5 స్టార్ హోటల్లో కూడా ఇంత టేస్ట్ చిక్కదు. మంచి టేస్ట్గా, మంచి అద్భుతంగా పంచపంచ పరమాన్నాలు తిన్నట్లుగా ఉంటుంది మేడం.
భోజనం మంచిగా ఉన్నదమ్మా.
బాగుందా?
బాగుంది.
ఇంటికాడ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఈయనే బాగుంది.
ఇన్నే బాగుందా?
ఆవు.
ఫుడ్ చాలా బాగుందండి. ఉదయం బజ్జీ పెట్టారు, ఫ్రైడ్ రైస్ పెట్టారు, చాలా బాగుంది.
ఇక్కడ భోజనాలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చాలా
సో మరి తిరుపతి అంటేనే ఫుడ్ కి ఫేమస్, మరి మీ పేరే తిరుపతి, ఫుడ్ ఇక్కడ ఎలా ఉంది మరి?
చాలా బ్రహ్మాండంగా ఉంది మేడం. ఎక్కడ కూడా ఇంతటి రుచికరమైన భోజనాలు ఎక్కడ కూడా చూడలేదు, చేయలేదు కూడా. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా రుచికరంగా ఉన్నాయి. ఎక్కడ కూడా తినలేదు కూడా.
మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ ఈవినింగ్ డిన్నర్ కానీ ప్రతి ఒక్కటి మంచి.
బాగుంది అక్క. స్వీట్ మంచి కర్రీస్ కూడా బాగున్నాయి. బయటికి మన ఆంధ్ర సైడ్ ఫుడ్ కూడా చేస్తారు ఇక్కడ సైడ్.
ఓకే
మేము తినని కూడా తింటున్నాం ఇక్కడ ఐటమ్స్.
ఓకే
ప్రతి సంవత్సరం వస్తాను నేను. 11 ఇయర్స్ 10 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు రావట్టి.
ఓకే, అవునా?
స్టార్టింగ్ నుంచి దగ్గరే కదా, ఇంకా నైట్ వచ్చిన, మొన్న నైట్ వచ్చిన ప్రోగ్రామ్ చూసి మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం వచ్చిన ఫ్రెండ్స్ ఇంకో.
ఓకే, సో మరి టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది ఒక టేస్ట్ అయితే.
చాలా అద్భుతంగా ఉందండి. ఫుడ్ సూపర్. ఇంకా ఎంత ప్రేమతోనో పెడుతున్నారు, మంచి టేస్టీగా.
చూస్తున్నారు కదండి, ఇలా అయితే మన గ్రౌండ్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఈరోజు అన్నదాన ప్రాంగణంలో లంచ్ అయితే సూపర్ అని చెప్తున్నారు అందరూ. రెస్పాన్స్ అయితే సో మంచి మంచి రివ్యూస్ అయితే తీసుకున్నాం. సో ఇలాగే రేపు కూడా అన్ని రివ్యూస్ తీసుకుందాం. ఈ రోజు అయితే అద్భుతంగా ఉంది భోజనం అయితే. 2 కూరలు, ఒక పప్పు, సాంబారు, రసము, మజ్జిగ అండ్ రైస్, మంచూరియా అన్నీ దాంతో చాలా బాగా పెట్టారు భోజనం అయితే. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇలాంటి రివ్యూస్ కోసం కొంచెం వెయిట్ చేయండి, అప్పటి వరకు చూస్తూనే ఉండండి PMC.